లక్ష్మి గుడికి వెళ్తుంది. లక్ష్మిని ఫాలో అవుతూ సహస్ర కూడా గుడికి వెళ్తుంది. లక్ష్మి గుడిలో ఉన్నప్పుడు నీ భర్త నీ పక్కన లేడు, అలాంటప్పుడు నీకు ఈ సౌభాగ్యం ఎందుకే అని చెప్పి సహస్ర లక్ష్మి మెడలో ఉన్న తాళిని గట్టిగా పట్టుకుంటుంది. అమ్మా, నా తాళిని వదలండి అమ్మా అని చెప్పి లక్ష్మి సహస్రను బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక సహస్ర కోపంగా లక్ష్మి మెడలో ఉన్న తాళిని తెంచేస్తుంది. ఇక అప్పుడు విహారీ ఇదంతా కూడా దూరం నుంచి చూస్తాడు. కోపంగా సహస్ర దగ్గరకు వచ్చి సహస్ర చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక లక్ష్మి తన తాళిని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అదే గుడికి యమున కూడా వస్తుంది. లక్ష్మి చేతిలో ఉన్న తాళిని చూసి అక్కడ ఉన్న ముత్తైదు, ఏంటమ్మా చేతిలో తాళి పట్టుకొని నుంచున్నావు, పెళ్లి చేసుకోవడానికి వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నాకు ఎప్పుడో పెళ్ళైపోయింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునండి, నాకు లక్ష్మికి ఎప్పుడో పెళ్ళైపోయింది అని విహారీ చెప్తూ ఉంటాడు. గుడిలో నీ తాళి పెరిగిపోయింది కాబట్టి ఇదే గుడిలో నీ భర్తతో మళ్ళీ నువ్వు తాళి కట్టించుకోమ్మా అని చెప్పి అక్కడ ఉన్న ముత్తైదు లక్ష్మి మెడలో విహారీతో తాళి కట్టిస్తూ ఉంటుంది. అప్పటి వరకు విహారీ లక్ష్మి ఆ ముత్తైదుతో చెప్పిన మాటలన్నీ కూడా యమున వినేస్తుంది. యమున ముందే విహారీ లక్ష్మి మెడలో తాళి కడుతూ ఉంటాడు తాళి కడుతూ ఉంటాడు. అది చూసి యమున షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.